అదేవిధంగా సార్, మేము మీకు ఒకటి మాటిస్తున్నాం సార్. ఈ గ్రామ సభ ముఖ్యంగా మా మైసూరపల్లి గ్రామ పంచాయతీలో ఎక్కడా కూడా ప్లాస్టిక్ అనేది లేకుండా ప్లాస్టిక్ రహిత గ్రామ పంచాయతీగా మేము తీర్చిదిద్దుతామని చెప్పి మీకు ఈ సందర్భంగా మేము మీకు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మా మైసూరపల్లిలో యూత్ ఎక్కువ సార్. ఈ యువతకు అందరూ కూడా మత్తు పదార్థాలకు బానిస కాకుండా డ్రగ్స్ రహిత గ్రామ పంచాయతీ కూడా మేము తీర్చిదిద్దుతామని చెప్పి మీకు మేము మాటిస్తున్నాం సార్ ఈ గ్రామ పంచాయతీ సందర్భంగా. అదేవిధంగా మైసూరపల్లి గ్రామ పంచాయతీ అంతా కూడా మేము అన్ని పచ్చని చెట్లు ఎక్కువగా పెంచేసి ఇక్కడ పర్యావరణ కాలుష్య రహిత మరియు పర్యావరణ సహిత గ్రామంగా మేము మీకు ఈ గ్రామ సభను తీర్చిదిద్దామని మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మైసూరపల్లి గ్రామ పంచాయతీని పేదరికం లేని జీవనోపాధాలు కలిగిన గ్రామ పంచాయతీగా మార్చుటకు అవసరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ గ్రామ సభ ద్వారా మీకు మేము తీర్మానంతో తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మా మైసూరపల్లి గ్రామ పంచాయతీని ఆరోగ్యకరమైన గ్రామ పంచాయతీగా మార్చుటకు అవసరమైన చర్యలు చేపట్టేదానికి వైద్య శాఖ వారి ద్వారా ఈ గ్రామ సభ ద్వారా మేము ఆమోదం కోరుచున్నాం సార్. అదేవిధంగా మైసూరపల్లి గ్రామ పంచాయతీని చైల్డ్ ఫ్రెండ్లీ విలేజ్ అంటే బాలల స్నేహపూర్వక విలేజ్ గాను మరియు ఉమెన్ ఫ్రెండ్లీ విలేజ్ మహిళల స్నేహపూర్వక విలేజ్ గాను మేము మారుస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మైసూరపల్లి పంచాయతీని సామాజిక న్యాయం మరియు సామాజిక భద్రత కలిగిన గ్రామ పంచాయతీగా మారుస్తామని చెప్పి మేము ఈ గ్రామ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మైసూరపల్లి గ్రామ పంచాయతీని సుపరిపాలన కలిగిన గ్రామ పంచాయతీగా మార్చుటకు ఈ గ్రామ సభ ద్వారా మేము మీకు ఆమోదం చేసి తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా ఈ మైసూరపల్లిలో ఉన్న ప్రతి సమస్యను ఈ గ్రామ సభ ద్వారా తమ దృష్టికి తీసుకురావడం జరిగింది సార్. దయచేసి మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకుని మా సర్పంచ్ గారు మేము చెప్పిన విషయాలను కూడా మీరు మాకు త్వరలోని సమస్యలు పరిష్కరిస్తారని, తద్వారా మేము మీరు తమ ఆదేశాల ప్రకారం మా మైసూరపల్లి గ్రామ పంచాయతీని స్వర్ణ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని చెప్పి మేమే డిక్లేర్ చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం సార్. Thank you sir.
ప్రత్యక్ష ప్రజాస్వామ్య రూపకర్త ఈనాటి ఈ గ్రామసభ విధానంలో శ్రీ సాధు చంద్రబాల గారు, పగడాల వరలక్ష్మి గారు, వరికూటి సింధు గారు, కావేటి జయలక్ష్మి గారు, శివరామయ్య గారు, టి మాధవి గారు వీరంతా కూడా ఇంటరాక్ట్ అవుతారు. అక్కడి నుండే మీకు మైక్ వస్తుంది. అక్కడి నుంచి మీరు ఇంటరాక్ట్ అయ్యి మన ఉప ముఖ్యమంత్రి వర్యులు వారితోటి మీ యొక్క భావాలను, మీ యొక్క అభిప్రాయాలను, మీకున్నటువంటి ఆలోచనలను పంచుకుంటారని ఆశిస్తున్నాను.
సాధు చంద్రబాబు చెప్పండి. సాధు చంద్రబాబు
మొదట సాధు చంద్రబాల గారు క్లుప్తంగా, సంక్షిప్తంగా చెప్పాలి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
చెప్పండి.
ఉన్నారు సార్ మైక్. వెళ్ళింది వెళ్ళింది సార్.
డిప్యూటీ సీఎం గారికి, Pawan Kalyan గారికి, మైసూరు వారిపల్లి గ్రామం ఇచ్చేసిన మా
మైక్ దగ్గర పెట్టుకోమను.
మా గ్రామానికి ఇచ్చేసిన
దగ్గర పెట్టుకోండి, మైకు దగ్గర పెట్టుకోండి,
పవన్ కళ్యాణ్కి, హలో Pawan Kalyan సీఎం గారికి మా దండము, మా గ్రామ గారికి ధన్యము ధన్యం అయిపోయింది.
చెప్పండి.
మా జన్మం ధన్యమైపోయింది, మా ధన్యమైపోయింది స్వామి. మాకు డిప్యూటీ సీఎం గారు ఈ పవర్ చాలు, మాకు హై పవర్ కావాలి. హై పవర్ అంటే 2029లో సీఎం అయితేనే మళ్ళా 2029లో మా గ్రామానికి రావాలా deputy సీఎం గారు.
చాలా చక్కగా విన్నవించారు. పగడాల వరలక్ష్మి గారు, మీ యొక్క అభిప్రాయాలను మీరు తెలియజేయవచ్చు. పగడాల వరలక్ష్మి గారు త్వరగా.